A M news స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో రేపు జరగనున్న నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభ ఏర్పాట్లను సోమవారం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ janasena నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు బహిరంగ సభకు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి లక్ష మందికి పైగా నాయకులు, కార్యకర్తలు, ప్రజలు వస్తుండటంతో అందుకు తగిన విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అత్యవసర సేవల కోసం అంబులెన్స్ సదుపాయం కూడా ఉంటుందని, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సభను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు భార్గవరాం, సోదరుడు యువనేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి, janasena సమన్వయకర్త మైలేరి మల్లయ్య, ప్రముఖ న్యాయవాది సుబ్బరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా జరుగుతున్నది? మనకి వన్ లాక్ ఇదన్నా సభ రేపు ఆళ్లగడ్డలో సాయంత్రం నాలుగు గంటలకి మొదలవుతుంది. భారీ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. కార్యకర్తలు, ప్రజలు వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. రెండు అంబులెన్సులు, అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా, సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పార్కింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని విధాలుగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా వాలంటీర్లు కావచ్చు, అందరూ కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. దాదాపుగా లక్ష మంది వచ్చే ఈ ఈ సభకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు హెలిప్యాడ్లో హెలి హెలికాప్టర్లో వస్తున్నారు. హెలిప్యాడ్ కూడా ఇక్కడ భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు ఘాట్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన వచ్చి మీటింగ్ చూసుకొని ఇక్కడ నుంచి ఇట్లే బ్యాక్ సైడ్ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. నైట్ స్టే అనుకున్నారు కానీ నైట్ స్టే ఇక్కడ ఆళ్లగడ్డలో పెట్టడం లేదు. ఎందుకంటే ఆయన వెంటనే రేపు బొబ్బిలి వెళ్ళాలి కాబట్టి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇక్కడ ఉండడం లేదు. కానీ తప్పకుండా ఇంటికి వస్తామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు janasena, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రేపు జరిగే ఆళ్లగడ్డలో జరిగే ఈ సభకి భారీ ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన చూడడానికి జైలుకి వెళ్ళినాం, మనం అందరం కూడా కలవాలని ఒక నిర్ణయం తీసుకొని జైలు నుండి బయటికి వచ్చిన వెంటనే పొత్తు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు బెయిల్ వచ్చిన తర్వాత రాయలసీమ ప్రాంతంలో జరిగే మొదటి సభ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతం చేసి, నేను గతంలో కూడా చెప్పినాం, మేము ధర్నాలు చేసేటప్పుడు కూడా చెప్పినాం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని నంద్యాల ప్రాంతంలో మీరు అరెస్ట్ చేసి అక్రమంగా జైల్లో పెట్టారో మీ పతనం అప్పుడే మొదలైంది అని, నంద్యాల జిల్లా నుంచే మీ పతనం మొదలైందని. కానీ ఈ బహిరంగ సభ చూసిన తర్వాత ఆళ్లగడ్డ నుంచే మీ పతనం మొదలైందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాము. తప్పకుండా ఆళ్లగడ్డ ప్రాంతంలో మీరు చేసిన అరాచకాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి ముందరే అవన్నీ కూడా బయట పెడతామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ లోకేష్ అన్న గారు ముఖ్యంగా ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆళ్లగడ్డ ప్రాంతంలో మీటింగ్ వద్దని చాలా మంది దీన్ని అడ్డుకోవడానికి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ లోకేష్ అన్న గారు మాత్రము తప్పకుండా ఆళ్లగడ్డలో బహిరంగ సభ పెట్టి తీరాలని చెప్పి సపోర్ట్ చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా నా మీద పెట్టుకున్న నమ్మకం, ఈ ప్రాంత ప్రజల మీద పెట్టుకున్న నమ్మకం తప్పకుండా రేపు మేము కాపాడుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జన సైనికులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు ప్రతి ప్రతి ఒక్కరు కూడా రెండు జిల్లాల నుంచి, ఈ రాయలసీమ ప్రాంతం నుంచి కూడా అందరూ కూడా కదిలి వచ్చి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మా ప్రియతమ నేత, కాబోయే రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆళ్లగడ్డకి రాబోతున్నారు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇంత భారీ ఎత్తున ఆళ్లగడ్డలో ఒక మీటింగ్ జరగబోతుంది. మాకు గట్టి నమ్మకం ఉంది, ఈరోజు ఆళ్లగడ్డలో దాదాపు యాభై నుంచి అరవై వేల మంది ఇక్కడ తరలి వస్తారని ఖచ్చితంగా నమ్ముతున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ అయిన తర్వాత మొదటిసారి మా జిల్లాకు వస్తున్నారు కాబట్టి కార్యకర్తలు కూడా ఎప్పుడెప్పుడు వెళ్ళి మీటింగ్ కి వాళ్ళ సపోర్ట్ చూపించి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ సపోర్ట్ చూపాలని బాగా కష్టం మీద ఉన్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని ఇంకా కష్టం మీద ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా స్వచ్ఛందంగా వచ్చే జనాలే భారీ ఎత్తున వస్తారని నిజంగా మేము నమ్ముతున్నాము. ఈరోజు ఈ ప్రభుత్వం చేసే అక్రమాలకి, దోపిడీకి ఈరోజు నిలువెత్తున ఈ ప్రోగ్రామ్ అవ్వబోతుందని కూడా మేము భావిస్తున్నాం.
మీడియా సోదరులందరికీ నమస్కారం. రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో రేపు సాయంత్రం నాలుగు గంటలకు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు janasena party సంపూర్ణ మద్దతు ఆళ్లగడ్డ నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలన నుంచి విముక్తి చెందడానికి, రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర ప్రజలను ఈ రాక్షసుల పాలన నుంచి విముక్తి చేయడానికి janasena party అధ్యక్షులు శ్రీ కన్నుదల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం పార్టీ వ్యక్తిత్వం కంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమే. నాకు రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుండాలి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ చూడాలనే ఉద్దేశంతో ఈరోజు janasena టీడీపీ మద్దతు తెలపడానికి కూడా మేము ఆళ్లగడ్డ నియోజకవర్గం janasena party నుంచి ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే రేపు ఆళ్లగడ్డ నియోజకవర్గం జరగబోయే ఈ భారీ మహి బహిరంగ సభ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలను, బీసీలను, మైనార్టీ సోదరులను, అన్ని కులాలను, అన్ని వర్గాలను మోసం చేసి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఇలాంటి రాక్షస పాలన అంతమొందించడానికి పవన్ కళ్యాణ్ గారు janasena party పొత్తులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాము. కనుక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రజలు కూడా janasena party కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరికి నేను పిలిపిస్తున్నాను. రాష్ట్రంలో ఆళ్లగడ్డ నుంచి జరగబోయే మీటింగ్ ద్వారా వైసీపీ పతనం ఆళ్లగడ్డ నుంచే మొదలు కావాలని నేను అందరికీ పిలుపునిస్తున్నాను. మీరు రేపు జరగబోయే కార్యక్రమానికి లక్ష పైగా కార్యకర్తలు, janasena టీడీపీ కార్యకర్తలు మీటింగ్ హాజరై విజయవంతం చేసి ఇక్కడ జరగబోయే మీటింగు, ఇక్కడ జరగబోయే ఈ జనసేన ఈ ఈ janasena టీడీపీ పార్టీ ఈ శబ్దాన్ని తాడేపల్లిగూడెం వినపడాలని ప్రతి ఒక్క janasena టీడీపీ కార్యకర్తలకు పిలిపిస్తున్నాను.